Hello friends, welcome back to my channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో పాలాక్ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కట్ట పాలాకునైతే తీసుకున్నాను. ఇంకా అలాగే ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నాను. ఇంకా కందిపప్పును బాగా 3-4 టైమ్స్ వాష్ చేసుకున్నాక కుక్కర్లోకి తీసుకొని ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక 2 to 3 drops ఆయిల్ని, ఇంకా అలాగే 5-6 రెబ్బలు కరివేపాకును యాడ్ చేసుకొని పప్పునైతే బాగా ఉడికించుకోవాలి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు. ఇంక ఈలోపు కట్ చేసి పెట్టుకున్న పాలాకును కూడా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మిక్సర్లోకి ఒక 6-7 పచ్చిమిర్చి, ఒక 6-7 వెల్లుల్లి, ఇంకా కొద్దిగా జీలకర్రని తీసుకొని బాగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ డిష్కి. ఇంక ఇప్పుడు వెజల్ తీసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా ఇంగువని యాడ్ చేసి ఒక 2-3 ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు యాడ్ చేసి పోపునైతే తయారు చేసుకోవాలి. అలాగే అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పోపునైతే బాగా రెడీ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వెజల్ని తీసేసి కుక్కర్ని అందులో మనము బేడలు బాగా ఉడికాయో లేవో చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈలోపు పోపులోనే కొద్దిగా పసుపును యాడ్ చేసి ఇంకా అలాగే బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము మెత్తగా బేడల్ని అంతా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈలోపు ఇక్కడ తిరువాతలో మనము వాష్ చేసి పెట్టుకున్న పాలాకునైతే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదే పోపులోనే ఆ పాలాకంతా ఉడికిపోవాలండి బాగా. ఇలాగా ఆకులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి అలా ఉడికిపోవాలి. ఇంక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా ఈలోపు మనము కందిపప్పును స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇక్కడ ఈ పోపులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా లాస్ట్లో మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇంకా ఫైనల్గా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనము టేస్ట్ని చూసుకోవాలి. అంతే అండి, ఇది చాలా ఈజీ. ఎప్పుడు డైలీగా రొటీన్గా ప్లెయిన్ పప్పు కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు కానీ నా cooking videos నచ్చినట్లయితే please like, share, subscribe my channel. అలాగే ఇంకా ఎలాంటి videos కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీ దగ్గర గీ ఉంటే గీని కూడా యాడ్ చేసుకోండి, మీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thank you for watching.